మరో ముప్పై శాతం మంది డిఎస్సి చదువుతున్నారు, అంతేనా? ఎందుకంటే ఆ రెండు ఎగ్జాములే మన ముందు ఉన్నాయి. కానీ గత గవర్నమెంట్లో ఏ పోస్టులు ఉన్నాయో ఇదే గవర్నమెంట్లో అవే పోస్టులు ఉన్నాయి. ఒక్క పోస్ట్ కూడా పెంచకుండా డేట్లు ఇచ్చారు, పెంచుతామని వెబ్ నోట్ ఇచ్చారు. వెబ్ నోట్ వచ్చి కూడా దాదాపుగా నెల పదిహేను రోజులు అవుతుంది, రెండు నెలలు అవుతుంది, ఆగస్టులో రెండు నెలల పైన అవుతుంది. ఇంతవరకు దాని గురించి ఊసేలేదు. టెట్టు మాత్రం నోటిఫికేషన్ వేశారు. మన జేఎల్లో సమస్య వచ్చింది, Telugu English medium, only English medium notification ఇచ్చి తెలంగాణ విద్యార్థులను అన్యాయం చేసే ప్రయత్నం చేసింది. దాని మీద కొట్లాడినాం. ఇవాళ తెలుగు మీడియంలో ఎగ్జామ్ రాసుకున్న ఐదు లక్షల మంది. కానిస్టేబుల్ సమస్య వచ్చింది, రిజర్వేషన్ సమస్య వచ్చింది, కొట్లాడినాం, రెండున్నర లక్షల మంది గ్రౌండ్ తెప్పించుకున్నాం. లాంగ్ జంప్ సమస్య వచ్చింది, కొట్లాడినాం, ఒక నియంత కారణంగా అది అమలు చేయలేకపోయినాం. ఇవాళ జీవో నెంబర్ నలభై ఆరు కోసం రోడ్ల మీద తిరుగుతున్న నిరుద్యోగులంతా. గ్రూప్ వన్లో సమస్య వచ్చింది, గ్రూప్ టూలో సమస్య వచ్చింది, గురుకులాలలో సమస్య వచ్చింది. సమస్య ఏదైనా నిలబడ్డ వ్యక్తి, మద్దతుగా ఉన్న వ్యక్తి, కొట్లాడిన వ్యక్తి అశోక్ సార్, జైలు పోయిన వ్యక్తి అశోక్ సార్, మీకోసం ఆమరణ నిరాహార దీక్ష కూడా చేసిన వ్యక్తి అశోక్ సార్. ఇవాళ ఎన్నికల్లో పోటీ చేసే వాళ్ళు చాలా కేసులున్నాయి వాళ్ళ పైన. దానిలో ఒక్క కేసు అన్నా నిరుద్యోగుల కోసం కొట్లాడిన కేసు ఉన్నదా నేను అడుగుతా ఉన్నా. ఉన్నదా? ఒక్క కేసు అన్నా నిరుద్యోగుల కోసం రోడ్డు మీదకి వచ్చిన కేసు ఉన్నదా? ఉద్యోగుల కోసం రోడ్డు మీదకి వచ్చిన కేసు ఉన్నదా? వాళ్ళ వ్యక్తిగత స్వలాభాల కోసం, వ్యక్తులను విమర్శించడం కోసం చేసుకున్నటువంటి కేసులు తప్ప వేరే కేసులు కావు. వాళ్ళ హారిజాంటల్ తెలియదు, వర్టికల్ తెలియదు, జోనల్ సిస్టమ్ తెలియదు, జిల్లా ఉద్యోగాలు అంటే ఏంది, జోనల్ ఉద్యోగాలు అంటే ఏంది, స్టేట్ వైడ్ ఉద్యోగాలు అంటే ఏంది, సెంట్రల్ జాబ్లు ఏముంటాయి, ఎస్ఎస్సి అంటే ఏంది, రైల్వే జాబ్స్ అంటే ఏంది, సివిల్స్ ఎగ్జామ్ అంటే ఏంది, విమానయానంలో ఏముంటాయి, నేవీలో ఏముంటాయి, ఏ డిపార్ట్మెంట్లో ఏముంటాయి, ఆర్పిఎఫ్ అంటే ఏంది, ఏం ప్రిపేర్ అవుతారు, ఏం సిలబస్ ఉంటుంది, మ్యాథ్స్లో ఉంటుంది, ఆ మ్యాథ్స్లో ఉండే సిలబస్ ఎంత, ఎస్ఐ కానిస్టేబుల్లో ఉండే మ్యాథ్స్కి ఏంటి, గ్రూప్ టూలో ఉన్నట్టు మ్యాథ్స్కు ఉన్న తేడా ఏంటి, ఒక్కరికన్నా ఒక్క అంశం పైన అవగాహన ఉన్నదా, ఉంటుందా, చెప్తే అర్థమవుతుందా? వాళ్ళు చెప్పినా కూడా అర్థం కాదు. లెటర్ పెట్టుకొని పోయినా అంటే చూసి ఆయనకి ఏం అర్థం కాదు, చెప్పినా అర్థం కాదు. కానీ మీరు చెప్పకుండా నేను అర్థం చేసుకుంటా. ఎందుకంటే ఉస్మానియాలో పిహెచ్డి చేసిన, ఉస్మానియాలో డబుల్ బీ చేసిన, ఈ ఉస్మానియా హాస్టల్లో ఈ లైబ్రరీకి వెళ్ళి దాదాపుగా వెయ్యి సార్లు ఎక్కినా వెయ్యి సార్లు దిగినా, ఒకసారి రెండు సార్లు కాదు. ఇదే క్వాలిటీ సెల్లో కూర్చునేవాడిని. జైలు ఇంటర్ వరకు పోయాం, అన్ని పుస్తకాలు చదివినాం. చదివిన ఫలితమే చివరికి ఎక్కడెక్కడ తిరిగినా, జర్నలిజం చేసినా, పద్నాలుగేళ్ళు జర్నలిస్ట్గా పనిచేసినా, ఆ చదివిన విషయం నన్ను ఊరుకోని ఇవాళ నువ్వు చేయాల్సిన జర్నలిజం కాదు, పిల్ల పాఠాలు చెప్పాలని నా మనసు చెప్పింది. ఇవాళ పాఠాలు చెప్తున్నా. అశోక్ సార్ ఉద్యమం విన్నవాళ్ళు వినని వాళ్ళు ఉన్నారంటే ఎవరు ఉండరు. ఉద్యమం వింటారు, తెలంగాణ హిస్టరీ ఉంటారు, ఇండియన్ హిస్టరీ ఉంటారు. సబ్జెక్టు ఎలా చెప్తానో ఉద్యమాన్ని, తెలంగాణ ఉద్యమాన్ని చెప్పినా, నిరుద్యోగుల కోసం ఉద్యమం చేసిన, ఉద్యమం చేసే శక్తి ఉంది, ఉద్యమం చెప్పే శక్తి ఉన్నది, ఉద్యమాన్ని నిర్మించే శక్తి కూడా అశోక్ సార్కు ఉన్నది. కానీ మీ అందరికీ తెలుసు, వాళ్ళు ఒక్క రూపాయి కోర్సు ఉన్నది, తీసుకున్నారా? అందరు తీసుకున్నారా? ఒక్క రూపాయి కోర్సు గ్రూప్ టూ త్రీ పద్నాలుగు వందల గంటల క్లాస్ ఇచ్చిన ఎవరైనా తీసుకోకపోతే తీసుకోండి. ఎమ్మటే అడ్మిషన్ కాదు, ఎందుకంటే నిమిష నిమిషానికి నువ్వు పదుల సంఖ్యలో జాయిన్ అవుతారు కాబట్టి కొంచెం అది తిరుగుతూ ఉంటుంది. నాలుగు సార్లు తిరిగినా, ఐదు సార్లు తిరిగినా, పదో సార్లు తిరిగినా కూడా ట్రై చేయండి, వస్తుంది, రాదని ఏం లేదు. ఒక్క రూపాయి వాళ్ళందరూ పట్టుకొని అడ్మిషన్ ఇవ్వాలంటే అది ఇచ్చేటట్టు కనబడతలేదు. దాదాపుగా ఒక్క రూపాయి ద్వారా నలభై వేల మందికి ఇచ్చిన ఆడ ఒక్క రూపాయి కూడా ఇవ్వడు. మినిమం పదకొండు రూపాయలు ఫీజు పెడితేనే మనకి రిటర్న్ ఇస్తాడు. ఒక్క రూపాయి వల్ల కూడా ఫీజు ఇవ్వడు వాడు. అయినా కూడా ఫ్రీగా ఇస్తున్నా. ఇవాళ మేము ఇంకో రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి విద్యార్థి నాకు వంద రూపాయలు ట్యాక్స్ కట్టాలా. ప్రతి విద్యార్థి వంద రూపాయలు దానం చేయండి నాకు, ఎన్నికల ఖర్చు కోసం నాకు దానం చేయండి. ఎక్కువ ఉంటే ఐదు వందలు ఉంటే ఐదు వందలు ఇవ్వండి, వెయ్యి ఉంటే వెయ్యి ఉండండి, మినిమం వంద రూపాయలు ఇవ్వండి. ఇవ్వాల్సిన బాధ్యత మీకుంది, కొట్లాడాల్సిన బాధ్యత నాకుంది. మీ వంద రూపాయలు కూడా ఏముంచుకోను. ఆ వంద రూపాయలకి ఒక short material, Telangana movement, Telangana short material మళ్ళీ వంద రూపాయలు పెట్టి మళ్ళీ మీకు ఇచ్చిపోతా. వంద రూపాయలు ఎందుకంటే మీ మద్దతు కోసం, నిజంగా నా మద్దతు తెలుపుతున్నాను నాకు నమ్మకం కోసం వంద రూపాయలు ఇవ్వండి. మళ్ళీ వంద రూపాయలు మీకు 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 సంబంధించిన పుస్తకం, మీకు మెటీరియల్ మళ్ళీ మీకు తెచ్చిచ్చిపోతా. మీకు అండగా నిలబడే శక్తి నాకున్నది, కొట్లాడే శక్తి ఉన్నది, ఏడికైనా పోరాటం చేసే శక్తి ఉన్నది. జైలు పంపినా పోతా, నిరాహార దీక్ష చేస్తా, రాష్ట్ర వ్యాప్తం పాదయాత్ర చేస్తా. ఏ అంశాలపైన? విద్య, ఉద్యోగాలు, ఉద్యోగులు, నిరుద్యోగులు, ఉద్యోగులు, రెండు అంశాలే నేను కొట్లాడేది, ఇంకే అంశం కాదు. కాబట్టి మీకు రేపు నీట్ రాసుకున్న మీ సోదరులు, జేఈ రాసిన, ఎంసెట్ రాసిన, జేఆర్ఎఫ్ రాసిన, సివిల్స్ రాసిన, జేఎల్ ఎగ్జామ్ రాసిన, ఏ ఎగ్జామ్ రాసినా మన పైసలు లేకుండా మనం చదువుకునే శక్తి ఉండాలి. వాళ్ళు డిగ్రీ వరకు ఎడిపోయారు, గవర్నమెంట్ కాలేజీ పోయినారు. ఇంటర్మీడియట్ ఎడిపోయారు, గవర్నమెంట్ కాలేజీ పోయారు. పైసలు కట్టిరా? కట్టలా. మరి డిగ్రీ అయిపోయింది. కానీ డిగ్రీ అయిపోయినాక మన ఉపాధిని ఉపాధి వైపు అడుగులు వేసేటప్పుడు మన ఫ్రీ దొరకడం లేదు. అవునా? ఈ టైంలో ఫ్రీ కావాలి కదా మనకు కావాల్సింది, డిగ్రీ వరకు కాదుగా ఫ్రీ. ఈ టైంలో ఖచ్చితమైన టైంలో మార్గనిర్దేశత్వం, మానసిక సంఘర్షణ పడుతున్న విద్యార్థికి ఒక ఒక మోటివేషన్, ఒక సబ్జెక్టు, ఒక కోచింగు, కొన్ని పుస్తకాలు, ఇవి కదా మనకు కావాల్సినవి. ఈ టైంలో గవర్నమెంట్ కాళ్ళు ఎత్తేస్తున్నది. ఈ టైంలో కూడా గవర్నమెంట్ నిలబడాలా.
గ్రూప్ టూ చదివే వాడికి ఐదు వేల రూపాయలు పదివేల రూపాయలు స్టైఫండ్ ఇవ్వాలా, పుస్తకాలు ఇవ్వాలా. అది ఒకవేళ ఇవ్వకపోతే నేనే రాష్ట్ర వ్యాప్తంగా మీకు ఫ్రీ ఎడ్యుకేషన్, ఆన్లైన్ ఎడ్యుకేషన్ ద్వారా అన్ని రకాల కాంపిటీషన్ నేను ఇస్తాను. నా దగ్గర పైసలు లేకపోతే జోల పెడతా, జోల బట్టి ఎమ్మెల్యేల సహకారం తీసుకొని మీ అందరి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తా ఆన్లైన్లో. ఆ నమ్మకం నాకుంది. నా పైన నమ్మకం ఉంటే నాకు వంద రూపాయలు ఇచ్చి మద్దతు నిలబడి, ఎందుకంటే మీరు మాత్రమే ఓటేస్తే నేను గెలవను. ఎందుకంటే అన్ని స్టడీ సర్కిళ్ళల్లో అన్ని స్టడీలు కలిపినా కూడా ఇరవై వేల మంది అవుతారు. కానీ నాకు రావాల్సిన ఓట్లు లక్షన్నర ఓట్లు రావాలా. లక్షన్నర ఓట్లు అంటే ఇరవై వేల మంది లక్షన్నర ఓట్లుగా మారాలా. ఒక్కొక్క ఊరికి వెళ్ళండి, ఆ ఊర్లో ఒక్కరోజు టైం కేటాయించండి. రోజు ఒక ఐదు నిమిషాలు నా వీడియోలు స్టేటస్ పెట్టుకోండి, వాట్సాప్ గ్రూప్లో చర్చించండి, ఇన్స్టాగ్రామ్లో చర్చించండి. మనకు నిరుద్యోగ నేత వచ్చిండు, కొట్లాడే వ్యక్తి వచ్చిండు, అశోక్ సార్ వచ్చిండు, నిలబడదాం సార్ కండగా నిలబడదామని నాకు హామీ ఇవ్వండి. హామీ ఇస్తే నేను ప్రశాంతంగా పోయి ప్రచారం చేస్తా, అన్ని స్టడీ హాల్ తిరుగుతా. నేనేమంటున్నానంటే మనిషికి వంద రూపాయలు నాకు సహాయం చేస్తారని నేను కోరుతా ఉన్నా. నా ఫోన్ నెంబర్ రాసుకోండి, ఎవరి దగ్గర పైసలు ఉండవు, అందరికీ ఫోన్లే ఉంటాయి. నా phone number nine four nine one nine four nine one eight seven three eight three one. ఇది అశోక్ సార్ పేరు మీదనే ఉంటుంది. ఇంకో number seven double six double zero double six five nine one, Tandu Vamsi అని ఉంటుంది. అందరూ వంద రూపాయలు ఇచ్చి వంద రూపాయలు ఇచ్చి సహకారం చేయండి. మళ్ళీ మీకు అదే వంద రూపాయలు పెట్టి మెటీరియల్ ఇచ్చిపోతాం. మీది రూపాయి కూడా ఏం తీసుకోను, ఒక్క రూపాయి కోర్సు ఇస్తున్నా మళ్ళీ వంద రూపాయలు కూడా నేను మెటీరియల్ ఇచ్చిపోతా. కాకపోతే మద్దతు కోసం అడుగుతున్నా. వంద రూపాయలు ఎందుకు అడుగుతున్నా అంటే, నేను కూడా అశోక్ సార్ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను కూడా నీకు వంద రూపాయలు ఇచ్చిన సార్ నా ఇంటి దగ్గర రావచ్చు. మీరు ఫోన్పే ఆధారం ఉంటుంది కదా, గోయల్ నీకు వంద రూపాయలు ఇచ్చినా నాకెందుకు పని చేయవు? నీ యొక్క ఎన్నికల్లో నీ గెలుపులో నా పాత్ర ఉన్నది, నాకెందుకు పని చేయవు అడిగే హక్కు నీకు ఉంటుంది. కాబట్టి నాకు వంద రూపాయలు సాయం చేయండి. ఎవరైనా జేబులో ఉంటే ఇప్పుడే ఇవ్వండి, లేదు నా ఫోన్పేలో పైసలు ఉంటే వంద రూపాయలు ఇవ్వండి. మరో పది మంది చేత చేయించండి, మరో పది మంది చేయించండి. ఎందుకంటే వాళ్ళకు కూడా నేను వంద రూపాయలు ఇచ్చినాక నమ్మకంతో ఓటు వేయడానికి అవకాశం ఉంటుంది. అది నాకు వంద రూపాయల పేరు అఖిల్ వంద రూపాయలు ఇచ్చాడు అశోక్ సార్ కట్నంగా, నిరుద్యోగ కట్నం.
రోజు ఎన్నో ఖర్చు పెడతాం అనవసర దుబారా ఖర్చులో. మన
ఒక ఛాయ్ తాగితే వంద రూపాయలు, ఒక సినిమా పోతే రెండు వందలు.
నిరుద్యోగుల కోసం ఫ్యామిలీని పక్కకు పెట్టి కూడా సారు కొంచెం ఆలోచించి సార్కు మనం ఉడతభక్తిగా ఎంతో కొంచెం చేదోడు వాదోడుగా సాయం చేద్దాం.
జేబులో లేని వాళ్ళు ఫోన్పే ద్వారా మద్దతు తెలపండి. ఫోన్పే పోతుంది, ఇక వంద రూపాయలు ఇవ్వండి. ఐదు వందలు ఇచ్చినా కూడా ఇబ్బంది ఏం లేదు. వెయ్యి రూపాయలు ఇస్తే సంతోషమే. మీ దగ్గర వెయ్యి రూపాయలు అయితే కష్టంగానే ఉంటుంది కాబట్టి వంద రూపాయలు అయితే ఉంటాయిగా.
కానీ నేను నేను క్యాంపస్ చదివేటప్పుడు నా జేబులో ఐదు వందల రూపాయలు ఉంటే నా మిత్రుడు నెట్ అప్లై చేయాల. ఆ నెట్ అప్లై చేయడానికి ఖర్చు ఎంత అంటే మూడు వందల యాభై రూపాయలు. నా జేబులో ఉంది ఐదు వందలు. నాకు రేపు లాస్ట్ డేట్ ఉంది. ఇదే చెట్టు కింద ఛాయ్ తాగుకుంటూ అడిగిండు మనోడు, చెట్టు కింద ఛాయ్ తాగుకుంటూ అడిగిండు, నెట్ అప్లై చేయాలని ఉంది కానీ నాకు డబ్బులు లేవని బాధపడుతుంటే నేనే ఐదు వందల రూపాయలు ఇచ్చేస్తే మళ్ళీ నూట యాభై రూపాయలు నాకు తెచ్చిచ్చిండు. మూడు వందల యాభై రూపాయలు ఇచ్చిన. జేబులో ఐదు వందలు నాకు అక్కడ ఎక్కువేం లేవు. నా మూడు వందల యాభై నాకు ఇవ్వమని ఇరవై సార్లు అడిగిన ఆయన ఇయ్యలా. ఎందుకు అన్నిసార్లు అడిగినా అంటే నాకు అడుగు లేవు. ఇప్పటికీ ఆయన మూడు వందల యాభై నాకు ఇయ్యలే. కానీ నన్ను కలిసి అయ్యాల నువ్వు ఇచ్చిన మూడు వందల యాభై రూపాయల వల్ల ఇవాళ నేను జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ అయ్యాను అశోక్ అని ఇప్పటికి పదిసార్లు ఫోన్ చేసి చెప్పిండు నాకు. ఆయన మూడు వందల యాభై రూపాయలు తలుచుకుంటే నాకే నవ్వు వస్తుంటుంది. ఒకసారి కొన్ని సిగ్గు సిగ్గుపడాల్సి వస్తుంది. ఎందుకంటే మూడు వందల యాభై రూపాయల కోసం ఆయనని నేను పన్నెండు సార్లు ఇరవై సార్లు అడిగినా అని బాధ అనిపిస్తుంది. ఇవాళ నేను ఎందుకంటే ఆ నెట్టు కొట్టిన ఆ నెట్టు చదవంగానే జైలు పడ్డది. ఆ నెట్ ప్రిపరేషన్తో జైలు కొట్టిండు, ఇవాళ ప్రిన్సిపల్ అయ్యిండు. వాళ్ళ నెట్ కనుక అప్లై చేయకపోతే ఆయన సీరియస్ ప్రిపరేషన్ ఉండేది కాదు. ఇవాళ ఎమ్మటే ప్రిన్సిపల్ జాబ్ వచ్చేది అంటే ప్రిన్సిపల్ వచ్చేది కాదు. కానీ ఇవాళ నా మిత్రుడు సగర్వంగా నేను మిత్రుణ్ణి నేను ఉద్యోగం కొట్టినా అని అప్పుడప్పుడు ఫోన్లో గురించి మాట్లాడుతుంటే చాలా సంతోషం అనపడుతుంది. అందుకని నేను ఏమంటా అంటే మనిషికి సంతృప్తి ఎక్కడ దొరుకుతుంది అంటే నీ జీవితంలో ఒక పది శాతం టైముని పది శాతం టైముని పక్కోడి కోసం కేటాయించి హెల్ప్ చేసినప్పుడు నీకు తెలియకుండానే నీ మనసు సంతోషాన్ని వ్యక్తం చేస్తుంటుంది. గో నేను పలానా వ్యక్తికి సంతోషం అంటే హెల్ప్ చేశాను ఒక ఫీలింగ్ నీలో కనబడుతుంటుంది. అందుకే సమాజం కోసం మీరు ఒక పది శాతం హెల్ప్ చేయండి. పైసలు అంటలేమో అంటే హెల్ప్ చేయడం అంటే రోడ్ల మీద ఆడుకుంటే వాళ్ళకి ఇరవై రూపాయలు హెల్ప్ కాదు అది. వాళ్ళు ఇరవై ఇరవై కలిపి రోజు మూడు వేలు సంపాదిస్తారు, వాళ్ళు నీకంటే ఎక్కువ సంపాదిస్తారు. హెల్ప్ చేయడం అంటే రోడ్డు మీద ఆడుకుంటే హెల్ప్ చేస్తే సంతోషం కాదు. కష్టాలలో ఉన్నవాడు మీ ఊరు పక్కనే ఇంట్లో ఇంట్లో చదువుకుంటున్నాడు, వాడు గాలిగా తిరుగుతున్నాడు, వాడిని పక్కన కూర్చోబెట్టుకొని అది కాదు నాన్న ఇది, నువ్వు చదవాల్సింది ఇది, కష్టపడాల్సింది ఇది ఆయన చెప్తుంటాడా కాదు, వానికి అర్థమవుతాడు చెప్పాలా. ఎందుకంటే ఇవాళ ఊర్లలో గంజాయి వచ్చింది. ఊర్లల్లో ప్రతి ఊర్లల్లో నలుగురు ఐదుగురు గంజాయి తాగుతున్నారు. దాని రూపం ఆపేది మనమే. అర్థమవుతాడు చెప్పాలా, అది కాదు తమ్ముడని చెప్పాలా, వాడిని బుజ్జగించాలా, మార్చుకోవాలా. అది మన బాధ్యత, సమాజ బాధ్యత. ఎందుకంటే ఆ ఊర్లోకి వెళ్ళి నువ్వు డిగ్రీ చదువుకున్నావు, ఉన్న ఊరు కళ్ళ తల్లితో సమానం. దేవుడు ఉన్నాడో లేదో తెలియదు, కానీ తల్లిదండ్రులు మాత్రం కనబడుతున్నారు. తల్లిదండ్రులను గౌరవించండి, మన ఊరుని గౌరవించండి, మన మిత్రులను గౌరవించండి, నీ తోచిన సహాయం చెయ్యి.
నువ్వు సంపాదించిన దాంట్లో రెండు రూపాయలు సాయం చేయి, నీకెంతో ఆనందం వస్తుంది. లక్ష రూపాయలు సంపాదించిన వాడు రెండు వేల రూపాయలు దానం చేయొచ్చు, పెద్ద కష్టం ఏమి కాదు. కానీ సమాజ హితం కోసం మీరు పనిచేస్తారని భావిస్తున్నా, నేను పనిచేస్తున్నా, మీరు కూడా పనిచేయాలని కోరుకుంటున్నా. దయచేసి నాకు ప్రతి ఒక్కరు కూడా వంద రూపాయలు ఆర్థిక సాయం చేయండి. మీ నిరుద్యోగ సమస్య మీద ఏ రోజు ఎప్పుడు వచ్చినా కూడా అశోక్ సార్ యొక్క తలుపులు తెరిచే ఉంటాయి. గెలిచినా గెలవకపోయినా తెరిచే ఉంటాయి. కాబట్టి గెలిపిస్తారని ఒక నమ్మకం నాకుంది, మీరు నా కోసం పనిచేస్తారని నమ్మకం ఉంది. దయచేసి ఇరవై ఏడో తారీఖు నాడు ఎండ కొడుతుంది, ఎండ కొడుతుంది భావించకుండా ఇరవై ఏడు నాడు ఓటేయండి. ఎనిమిదో తారీఖు నాడు నామినేషన్ వేస్తున్నా. నిజంగా నా వల్ల ఉన్న లబ్ధి పొందితే, నిజంగా సార్ నిరుద్యోగుల కోసం కొట్లాడుతున్న ఫీలింగ్ ఉంటే నా కోసం నల్గొండకు రండి. అమ్మాయిల ఫ్రీ బస్సే ఉన్నది. ఎండ కొడుతుంది, ఎండ కొడుతుంది పక్క, కానీ రావాలా. ఎందుకంటే మనల్ని మనమే కాపాడుకోవాలా, నిరుద్యోగులు నిరుద్యోగులే కాపాడుకోవాలి. లేకపోతే మన సమాజంలో మనల్ని ఎవ్వడు కూడా మనల్ని ఆదుకోడు. దయచేసి అర్థం చేసుకుంటారని నా ఉస్మానియా యూనివర్సిటీ నేను చదువుకున్న టేబుల్ మీద కూర్చున్నటువంటి దాని మీద మీరు కూర్చొని చదువుతున్నారు కాబట్టి ఆ టేబుల్ సాక్షిగా చెప్తున్నా, మీ అందరికి అండగా నిలబడతా, కొట్లాడుతా, మీరు కూడా నాకు అండగా ఉండాలని కోరుతా ఉన్నా. ప్రతి ప్రతి ఒక్క వ్యక్తి కూడా వంద రూపాయలు ఇచ్చి నాకు సహకారం అందించండి. Thank you. Medari Yedukondalu ఇప్పుడే పంపించాడు మనకు వంద రూపాయలు.